ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ప్రధాని నరేంద్రమోదీ పుణ్యస్నానం ఆచరించారు. కాషాయ రంగు దుస్తులు, రుద్రాక్షమాలలతో త్రివేణి సంగమంలో మోదీ మునకలు వేశారు. అనంతరం గంగమాతకు చీర సమర్పించారు. సూర్యుడికి మోదీ ప్రార్థనలు చేశారు. కోట్లాది మంది భక్తజనం మాదిరిగానే తాను భక్తి పారవస్యంతో పులకించిపోయానని మోదీ వెల్లడించారు.
ప్రధానమంత్రి నరేంద్రమోదీ మహాకుంభమేళాను సందర్శించారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. కాషాయ రంగు వస్త్రాలు ధరించిన మోదీ మెడలో రుద్రాక్షమాలను వేసుకున్నారు. త్రివేణి సంగమంలో గంగాదేవిని, సూర్యుడిని స్మరిస్తూ రుద్రాక్షలతో జపం చేశారు. అనంతరం నదికి పాలు, పూలు, నీటిని సమర్పించి మోదీ హారతి ఇచ్చారు. ఢిల్లీ నుంచి ప్రయాగ్రాజ్కు ప్రత్యేక విమానంలో చేరుకున్న ప్రధాని ముందుగా అరైల్ ఘాటుకు వెళ్లారు. త్రివేణి సంగమ ప్రాంతానికి యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో కలిసి మోదీ పడవలో చేరుకున్నారు. ఘాట్ల వద్ద నిలుచున్న యాత్రికులకు మోదీ అభివాదం చేస్తూ పడవలో విహరించారు. ఉత్తరప్రదేశ్లో ఒక అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతుండటంతో మోదీ భద్రతకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మోదీ పర్యటన సమయంలో ప్రోటోకాల్ ప్రకారం త్రివేణి సంగమం వద్దకు ఇతరులను అనుమతించలేదు. మహాకుంభ్ సందర్శన తనకు లభించిన ఆశీర్వాదమని పర్యటన అనంతరం మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. త్రివేణి సంగమంలో స్నానం చేసిన క్షణం దైవిక అనుభూతిని కలిగించిందని రాసుకొచ్చారు. మహాకుంభమేళాలో పాల్గొన్న కోట్లాది మంది మాదిరిగానే తాను భక్తి స్ఫూర్తితో పులకించిపోయానని వివరించారు. అందరికీ శాంతి, జ్ఞానం, మంచి ఆరోగ్యం, సామరస్యాన్ని గంగామాత అనుగ్రహించాలని ఆకాంక్షించారు.